Welcome to Drishyam news. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య తోటి నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవోదయ పాఠశాల జిల్లాలోనూ ఏర్పాటు చేయడం జరుగుతోందని, రూరల్ ప్రాంతంలో ఏర్పాటు కొరకు రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సంప్రదింపులు జరుగుతున్నాయని ఆయన స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు అసత్య ఆరోపణలు చేస్తున్నాయని ఆయన ధ్వజమెత్తారు. బీజేపీ తెరాస నేతలు పిచ్చి ప్రేరేపణలను మానుకొని రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, గ్రామ కమిటీ చైర్మన్ గంగరాజం, నాయకులు పుప్పాల సుభాష్, సురేందర్ గౌడ్, హమీద్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మా చైర్మన్ చిన్నారెడ్డి గారు, మల్లికార్జున్ గారు, అదేవిధంగా పార్టీ నాయకులు సుభాష్ గారు, సురేందర్ గౌడ్ గారు, శ్రీనివాస్ గారు, అమీర్ గారు, రాజు గారు, రమేష్ గౌడ్ గారు, చారి గారు, విలేజ్ కమిటీ అధ్యక్షుడు, మా గ్రామశాఖ అధ్యక్షుడు గుంటయ్య గారు, అదేవిధంగా రాకేష్ ఎన్ఎస్యుఐ లీడర్, అదేవిధంగా మిగతా మా పార్టీ నాయకులందరం కలిసి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మా పోతారాజు గారు. అయితే విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అభివృద్ధి కోసమే మేము ముందట నడుస్తాం. మా ఎమ్మెల్యే గారు డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఏ పని చేసినా కూడా ఊరు కానీ తండా కానీ ఎక్కడ కానీ అభివృద్ధి కోసమే పనిచేయడం. ఈరోజు ముఖ్యంగా మా ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మేము అభివృద్ధిని అడ్డుకుంటున్నాం అనేటువంటి మాటను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు చేయలేనటువంటి అభివృద్ధిని మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరికీ బడుగు బలహీన వర్గాలకు, ఉన్నత వర్గాలకు, అన్ని వర్గాలకు న్యాయమైన పరిపాలనను, ప్రజాపాలనను అందిస్తున్నటువంటిది కేవలం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. అయితే ముఖ్యంగా మా నియోజకవర్గానికి సంబంధించి, మా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి విషయం ఏంటంటే, మనకు నవోదయ పాఠశాల మంజూరు కావడం జరిగింది మన జిల్లాలో. ఆల్రెడీ ఒక 6 నెలల క్రితమే మనకు ఏదైతే రెసిడెన్షియల్, ముఖ్యంగా మా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రెసిడెన్షియల్ స్కూళ్ళలో భాగంగా సుద్దపల్లి దగ్గర సుమారు 25 ఎకరాల స్థలంలో ఒక 20 కోట్ల పైన 25 కోట్లతోటి మరి కళాశాలను కానీ ఆ స్కూలు రెసిడెన్షియల్ స్కూల్ నిర్మించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా మొన్న నవోదయ నిజామాబాద్ జిల్లాకు వస్తే మేము 3 స్థలాలను చూపించడం జరిగింది. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో చూపిస్తే అక్కడ ఆల్రెడీ పరిశీలన జరుగుతున్నది. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గరికి ఈ 3 స్థలాల పరిశీలన జరుగుతున్నది. జరుగుతుండగా బీజేపీ వాళ్ళు నియోజకవర్గంలో నవోదయ పాఠశాలలను అద్దంటున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు బీజేపీ నాయకులు. మేము ఎందుకు అద్దంటాం? మా నియోజకవర్గానికి వచ్చినటువంటి దాన్ని మా దగ్గరనే నిర్మిస్తున్నాం.